అఖిల భారత CITU మహాసభలు ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగవ తేదీ వరకు విశాఖపట్నం నగరంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని CITU జిల్లా ఉపాధ్యక్షులు డీకేఎం రఫీ తెలిపారు. మార్కాపురం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ఉద్యోగులు, కార్మికులు భారీగా పాల్గొని బహిరంగ సభను జయప్రదం చేయాలని కోరుతూ ఎర్ర బెలూన్లను ఎగరవేసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రఫీ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి కాకలు తీరిన సుమారు రెండు వేల మంది కార్మిక నాయకులు, అలాగే పది విదేశీ దేశాల నుంచి కార్మిక పోరాట యోధులు ఈ మహాసభల్లో పాల్గొంటున్నారని తెలిపారు. మహాసభల చివరి రోజు అయిన జనవరి నాలుగున విశాఖపట్నం నగరంలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు వెల్లడించారు. మహాసభల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై చర్చించి వాటికి వ్యతిరేకంగా భవిష్యత్తు పోరాటాలకు రూపకల్పన చేస్తామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను నిలిపివేయాలని డిమాండ్ చేస్తామన్నారు. కనీస వేతనాలు, పని గంటల పెంపు పేరుతో జరుగుతున్న శ్రమ దోపిడీపై కూడా మహాసభల్లో విస్తృత చర్చ జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో C I T U town co convener K Subbarayudu, G Hari, Chennakesavulu, P Srinu, M Chennakesavulu, Kanakaiah, Seshireddy, Sekhar Reddy, Venkataiah, M Srinu తదితరులు పాల్గొన్నారు.